నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజీవ్ మండలం జట్టంకి పంచాయతీలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కరెంటు కొరత ఉన్న సంగతి తెలుసుకున్న ఎమ్మెల్యే అయినటువంటి మిరియాల శిరీష విజయభాస్కర్ గారు తన మొట్టమొదటి నెల జీతం రావడం కారణంగా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్కు విద్యుత్ కొరత ఉండకూడదన్న ఆలోచనతో ఇన్వర్టర్లు పంచడం జరిగింది.
లాగరాయ్ ఈ మూడు పిహెచ్సిలకి ఇన్వర్టర్లు ఇవ్వాలని మొదటి జీతం తీసుకున్న డబ్బుల్ని మరి మన ప్రజల అవసరాల నిమిత్తం ఆరోగ్యరీత్యా ప్రతి టైంలో ఇక్కడ కరెంటు పోయినా కూడా, వర్షాల కారణంగా కరెంటు పోయినప్పటికీ కూడా మరి ఇన్వర్టర్ ఉంటే మన ప్రజలందరికీ ఉపయోగం ఉంటుందనే ఆలోచనతో మొదటి జీతం తీసుకొని మరి మొట్టమొదటిగా జడ్డింగి గ్రామానికి వచ్చి మరి మన పిహెచ్సిలో ఇన్వర్టర్ ఇచ్చినందుకు మొదటగా ఎమ్మెల్యే గారి అందరూ కూడా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాను. మరి ఈ శుభ సందర్భంలో మరి మేడం గారు మొట్టమొదటిగా మన జడ్డింగి గ్రామానికి విచ్చేయడం జరిగింది. మరి మేడం గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ముందుగా రంపచోడవరం నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా జడ్డంగి గ్రామస్తులకు, తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా హాస్పిటల్ స్టాఫ్ వారికి, అదేవిధంగా ప్రేమతో వచ్చి పలకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నానమ్మా. ముఖ్యంగా ఇక్కడే నేను ప్రతి అంగన్వాడీగా చేసినప్పుడు హాస్పిటల్లో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా నాకు తెలుసు. మన డాక్టర్ గారి కింద నేను పనిచేశాను, అదేవిధంగా హెల్త్ అసిస్టెంట్ల కింద పనిచేశాను, ఆశా వర్కర్లు ఏఎన్ఎంస్ కింద పనిచేశాం. కాబట్టి వీళ్ళతో నాకు మంచి కోఆర్డినేషన్ ఉంది. హాస్పిటల్లో ఉన్న పరిస్థితులు తెలుసు, అక్కడ పేషెంట్లు పడుతున్న ఇబ్బందులు కూడా నాకు తెలుసు. నేను ఎలక్షన్ అయిన వెంటనే కొంచెం ఫీవర్ వచ్చి హాస్పిటల్కి వెళ్తే ఒకరికి డెలివరీ అయింది. పాపం నైట్ అయిపోయిందంట. ఆమె వాష్రూమ్కి వెళ్తే వాష్రూమ్లో డెలివరీ అయిపోయింది. కరెంట్ లేదు, ఇన్వర్టర్ పని చేయట్లేదు. ఆ హస్బెండ్ వచ్చి, అమ్మ నైట్ ఇలా డెలివరీ అయింది, కరెంట్ లేదు, ఒకవేళ ఏదైనా జరుగుంటే ఏంటి పరిస్థితి, మీరు ఎమ్మెల్యే అవ్వగానే మీరు గెలిచిన వెంటనే ఏదో ఒక యాక్షన్ తీసుకోండి, దయచేసి మాకు న్యాయం చేసి పెట్టండి. ఇలా ఎంతమందికి ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నారు. చాలా మంది డెలివరీ అయి ఉంటారు, లేకపోతే యాక్సిడెంట్లు అయి ఉంటారు, లేకపోతే నైట్ అనేక అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్కి వస్తారు, వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పడం జరిగింది. ఇవన్నీ నేను చూశాను, అనుభవించాను, తెలుసుకున్నాను. అందుకారణం చేత నా మొదటి జీతమే ప్రజల కోసం ఖర్చు పెట్టాలి, నా వల్ల నలుగురు బాగుండాలి, ప్రజల సంక్షేమంగా అభివృద్ధిగా ఉండాలి.
అనే ఒక ముఖ్య ఉద్దేశంతో నా మొదటి జీతాన్ని సైతం మన లాగరాయి హాస్పిటల్కి, రాజమండ్రి హాస్పిటల్కి, జడ్డంగి హాస్పిటల్కి ఇక్కడ ఏమేమి కొరత ఉన్నాయో అని డాక్టర్ గారికి అడిగితే ఇక్కడ ఒక బ్యాటరీ ఇన్వర్టర్ సరిపోద్దని మేడం గారు చెప్పారు. ఆ రీతిగానే ఈ 3 హాస్పిటల్ కూడా తీసుకొచ్చాము. ఇప్పుడు ఇక్కడ చాలా అవసరాలు కూడా చెప్పారు. వాచ్మెన్ కావాలన్నారు, అదే విధంగా బెడ్స్ లేవన్నారు, ఇంకా మెడికల్ మెడిసిన్స్ కూడా తక్కువ ఉన్నాయని గట్రా చెప్పారు. ఇక్కడ రేకుల షెడ్ కూడా కావాలని చెప్పారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజులు ఇవన్నీ కూడా చేసి పెట్టే బాధ్యత నాదని ప్రజలందరూ కూడా అన్ని చేస్తున్నానని మరొకసారి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ముగించుకుంటా ఉన్నాను. నమస్కారం.
నాయకత్వం, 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.